మనం చూస్తున్నాము శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. సో ఇక్కడ పెద్దపల్లి జిల్లా ధర్మారం ఏరియాలో బొట్లవనపర్తి గ్రామంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జాతర అంగరంగ వైభవంగా జరుగుతుంది. సుమారు కొన్ని లక్షల మంది ఇక్కడికి వచ్చి ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకోవడం జరుగుతుంది. ఇప్పుడు మనం చూడొచ్చు, కొన్ని వేల మంది ఏ విధంగా వచ్చేసి ఇక్కడ గుడారాలు వేసుకొని సుమారు 2-3 రోజుల ముందు వచ్చేసి ఇక్కడ గుడారాలు ఏర్పరచుకొని నివసిస్తూ ఉంటారు. చుట్టుపక్కల గ్రామాల ప్రజలు. పెద్దపల్లి జిల్లా బొట్లవనపర్తి గ్రామంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గారు వెలిసి ఉన్నారు. మనం చూడొచ్చు, పోలీసు వాళ్ళు కూడా ఏ విధంగా సెక్యూరిటీ డ్యూటీ నిర్వహిస్తున్నారు. ఇన్ని వేల మంది వచ్చినా కానీ ఈ దేవాలయ కమిటీ చాలా చక్కగా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తుంది. మనం చూడొచ్చు, స్వయంభూ కొండపై వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి చూడవచ్చు. ఇక్కడ సెక్యూరిటీ వారు కూడా చాలా అందరికీ భక్తుల సహాయకార్థం డ్యూటీ నిర్వహిస్తున్నారు. మనం చూడొచ్చు. ఈ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఎంత పవిత్రమైన పుణ్యక్షేత్రము. ప్రజలు భక్తులు కోరుకున్న విధంగా వారికి అన్ని విధాల ఆశీర్వాదం ఇస్తున్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయాన్ని మనం చూడొచ్చు. కొన్ని వేల మంది తరలి వస్తున్నారు భక్తులు.